Hey guys, welcome to Nayani vlogs in Telugu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఒక మంచి మటన్ కర్రీ చేయబోతున్నాను. ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా మటన్ తీసుకున్నాను. ఇలా nallibokkalu సపరేటు, అలాగే కర్రీ పీస్ ఉంటాయి కదా, currycut pieces, అవి సపరేట్ తీసుకున్నాను. వీటిని బాగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటో, అల్లం వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, గుప్పెడు కరివేపాకు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, ఇవన్నీ తీసుకొని ఆ ప్యాన్లో వేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఇలా చేసుకోవడం వల్ల మసాలా మనకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట కర్రీ ఇలా చేస్తే. ఇలా ఇవన్నీ బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, చెక్క, లవంగం, అలాగే కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా గసాలు, ఇవి కూడా ఒక వేసేసి రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక చల్లారిందాక మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కుక్కర్ పెట్టేసుకుందాము. అందులో సరిపడా ఆయిల్ వేసుకుని ఒక నాలుగు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడెక్కాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా, ఆ పేస్ట్ని కూడా వేసేద్దాము. అందులోకి వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. మసాలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకుందాం మసాలాతో పాటు. నెక్స్ట్ ఇందులోకి మనం కడిగి పెట్టుకున్నాం కదా మటను, అది కూడా వేసేద్దాము. వేసేసి మసాలా బాగా పట్టేలాగా ఒక రెండు సార్లు బాగా కలుపుకుందాం muttonmasala అంతా కూడా.
కలుపుకున్న తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం పొడి వేస్తున్నాను. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నెక్స్ట్ అందులోకి కొద్దిగా కాశ్మీరీ చిల్లీ కూడా వేస్తున్నాను. కాశ్మీర్ ఇది వేయడం వల్ల కర్రీకి మంచి కలర్ వస్తుంది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వే వేస్తే. అలాగే ఇంకా నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా అది కూడా వేసేస్తున్నాను. వేసేసి మరొక్కసారి బాగా కలపాలి మటన్ని. ఇలా బాగా కలిపాక మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేద్దాము. మూత పెట్టి అలా ఐదు నిమిషాల పాటు మగ్గిస్తే మసాలా అంతా బాగా పడుతుందన్నమాట మన మటన్ పీసెస్కి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి అప్పుడే అన్ని పౌడర్స్ అన్నీ వేసాం కదా, ఇప్పుడు సరిపడా ఉప్పు వేద్దాము. ఇక్కడ పింక్ సాల్ట్ వేస్తున్నాను నేను, రాళ్ళుప్పు వేసేసి బాగా కలుపుకొని సరిపడా వాటర్ పోసుకుందాము. తగిన నీళ్ళు పోసాక బాగా కలుపుకొని ఇప్పుడు సాల్ట్ చెక్ చేద్దాము. ఇక్కడ నేను సాల్ట్ చెక్ చేశాను. ఇప్పుడు చెక్ చేస్తే కొద్దిగా సాల్ట్ వేస్తే బాగుంటుంది అనిపించింది. సో నేను ఎక్కువ కొంచెం ఎక్స్ట్రా సాల్ట్ యాడ్ చేశాను. యాడ్ చేశాక కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటున్నాను, వాటర్ సరిపోయిందా లేదా అనేసి. సరిపోయిందండి. ఆ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఉడికేసరికి మనకి మసాలా కొంచెం దగ్గర పడుతుంది కదా, సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా మటన్ని ఉడికించుకోవాలి. ఫైవ్ విజిల్స్ దాకా ఉడికించుకున్నాక ప్రెషర్ తీసేసి ఒకసారి మూత తీసి చూస్తున్నాను మటన్ ఉడికిందా లేదా అనేసి. మటన్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. బోన్ చూస్తేనే అర్థమవుతుంది. దానికి ఉన్న ఫ్లెష్ చూసారా, కొంచెం పక్కకు వచ్చింది కదా, సపరేట్ అయినట్టుంది. సో బాగా ఉడికింది. మళ్ళీ నేను పక్కన ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకున్నాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ మటన్ కర్రీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.